హాయ్ అండి, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే వన్ వీక్ అయితే చెల్లెలు పెళ్లి ఉందని ఊరికి వెళ్ళాను అనమాట. ఇంటికి వచ్చి చూసేలోపు ఇల్లంతా చిందరవందరగా ఉంది. నాకు ఏదైనా పని చేయాలి అంటే ఫస్ట్ ఇల్లు నీట్ గా ఉండాలి, లేదనుకోండి ప్రశాంతంగా ఏ పని చేసుకోలేను. అందులోనూ నేను వీడియోస్ తీస్తూ ఉంటాను, ఎడిటింగ్లు చేస్తూ ఉంటాను, వాయిస్ ఓవర్లు ఇస్తూ ఉంటాను. మనసు ప్రశాంతంగా ఉంటేనే పని ఏది చేయాలన్నా ఇంట్రెస్ట్ వస్తది. మరీ గజిబిజిగా ఉంటే మాత్రం ప్రాణం అస్సలు ప్రశాంతంగా ఉండదు. పిల్లలు ఉన్న ఇళ్లల్లో ఇంకా ఎంత సర్దినా అంతే. ఇంకా పిల్లల్ని ప్రతిసారి ఆపలేం కదా, వాళ్ళకు కూడా ఎక్కడ బయటకు వెళ్ళే సిచ్యువేషన్స్ ఉండవు. అప్పుడు చిన్నప్పుడేమో మంచిగా ఉసుకలలో ఆడుకునే వాళ్ళము, ఎటు వెళ్ళినా ఎవ్వరేమనే వాళ్ళు కాదు. ఇప్పుడేమో ఉసుక లేదు, ఏది లేదు. పిల్లల్ని ఇల్లు దాటి ఇంకా బయటకు పంపించే సిచ్యువేషన్లు కూడా లేవు కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేసినా ఏమనను ఫస్ట్, తర్వాత మళ్ళీ వాళ్ళతోనే సర్దిస్తా. మ్యాటర్లోకి వస్తే రాగానే మా ఆయన అయితే టిఫిన్ పంపించిండు. ఫస్ట్ పిల్లలు ఇద్దరికి తినిపించి ఇంకా టీవీ చూస్తే టీవీలో బ్యాలెన్స్ అయిపోయినాయి అనమాట. నాకు ఫుల్గా పని ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే టీవీనే పెడతా. టీవీ పెడితే ఇద్దరు చూసుకుంటూ ఉంటారు, లేదనుకోండి బుక్కులు అట్లా ఇచ్చినా రాసుకుంటారు, కానీ మళ్ళీ బుక్కులకు గొడవ అనమాట. అందుకనే ఇద్దరికి నచ్చేది టీవీనే కాబట్టి టీవీ పెట్టేసి ఇంక నా పనులు చేసుకున్నాను అనుకోండి, పనులు అయ్యే వరకు అయితే ఇంకేం డిస్టర్బ్ చేయరు. ఇంకా ఎక్కువ పని ఉంది కాబట్టి టీవీ పెట్టా, లేదనుకోండి ఏదో ఒక యాక్టివిటీనో ఆడుకోవడమో లేకుంటే రాయించడమో అలానే చేస్తా. ఊరికి నేను మా ఆయన ఇద్దరం కలిసే వెళ్ళాము. కాకపోతే నన్ను వదిలేసి తనైతే వచ్చాడనమాట. వచ్చి రాగానే ఇంకా ఇల్లును చూస్తే బట్టలతోనే నిండిపోయింది, ఎక్కడ చూసినా బట్టలమయమే. అందుకనే ఫస్ట్ అయితే వాటిని నానబెట్టేసేవి నానబెట్టేసి ఇంకా వాషింగ్ మిషన్ లో వేసేవి వాషింగ్ మిషన్ లో వేస్తాను. నేను ఎక్కువ వాషింగ్ మిషన్ లో ఏమి వేయను, ఎందుకంటే కొత్త కొత్తవన్నీ నేనే ఉతికేసుకుంటా. పిల్లలు ఆల్మోస్ట్ అస్సలకే వేయను, ఎందుకంటే ఆ వాషింగ్ మిషన్ లో వేసినా ఏం మంచిగా రావు. ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకోండి, వాషింగ్ మిషన్ ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మంచి క్వాలిటీలో ఎనభై వేలు డెబ్బై వేలు పెట్టి కొంటే కొనండి. నార్మల్ క్వాలిటీ తీసుకున్నాం అనుకోండి నార్మల్ గానే ఉంటది, అందులో వేసేదానికన్నా ఉతుక్కునేదే నయం అనిపిస్తది. నేను అందుకే ఆల్మోస్ట్ ఏం ఎక్కువ వేయను, ఇంకా ఎక్కువ హెవీగా ఉన్నప్పుడు మాత్రమే వేస్తా. ఇప్పుడు ఫుల్ ఉన్నాయి కాబట్టి వేస్తున్నా. ఇంకా బట్టలన్నీ బయట పాడేస్తే అవి నాలుగు బకెట్లు అయినాయి అనమాట. ఇంకా సపరేట్ సపరేట్ పిల్లలవి సపరేట్, మా ఆయనవి సపరేట్, నావి సపరేట్ ఇలా అయితే నానబెట్టేసుకుంటాను. నాకు అలా ఉంటేనే నచ్చుతుంది అనమాట. లేదనుకోండి పొరపాటున ఏదైనా కలర్ అలా చేంజ్ అయినా ఇంకా మా ఆయనతో చివాట్లు తెచ్చుకోవాలి, లేదనుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చదు అనమాట. ఇంకా అందుకనే ఎవరిది వాళ్ళు సపరేట్ అయితే నానబెట్టేస్తాను. ఇన్నర్స్ అవి ఇవి కూడా సపరేట్ బకెట్ కాబట్టి ఐదు బకెట్లు దాటిపోయినాయి. ఇంకా నేను ఎక్కువగా ఏ ఏ ప్లేస్లలో తిరుగుతానో ఆ ప్లేస్లలో అయితే ఫస్ట్ అయితే సర్దేసుకుంటా. ఫస్ట్ అయితే టీవీ సెల్ఫ్ అయితే నీట్గా ఉండాలి, ఎప్పుడు చూసినా నాకు పీస్ ఆఫ్ గా అనిపించాలి. అందుకనే ఫస్ట్ అయితే టీవీ సెల్ఫ్ దగ్గరకు వచ్చా.
పిల్లలు ఎన్నిసార్లు గజిబిజి చేసినా నేనైతే ఇంకా ఓపిక వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే సర్దుకుంటా, లేకుంటే మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి పనిగా పెట్టుకుంటా అనమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు చేస్తే అప్పుడు చేయాలి అంటే నేనైనా మనిషినే కదా, నాకు ఓపిక ఒకసారి ఉంటది ఒకసారి ఉండదు. ఇంకా టీవీ సెల్ఫ్ దగ్గర అయితే మా ఆయన గ్లాసుల దగ్గర నుంచి, చెంబుల దగ్గర నుంచి, బాటిల్స్ దగ్గర నుంచి, ఇంకా నేను లేను కదా వన్ వీక్ ఇష్టరాజ్యం అనమాట. ఎవరు ఏమైనా ప్రసక్తి ఉండదు. నేనున్నా అనుకోండి భయపడతాడు ఖచ్చితంగా. పని చేతకానప్పుడే కదండి అరుపు వచ్చేది, ఇంకా ఏదో ఒకటి తిడతా అని. ఇంకా మా ఆయన నేనుంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడులేండి ఏదో ఒక విషయంలో. నాన్న అంటే ఆయన మాత్రం పెట్టిన వస్తువులు పెట్టిన చోటనే పెడతాడనమాట. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఒక్క వస్తువు గురించి వెతికాను అనుకోండి, ఆ వస్తువు మరో చోట నుంచి ఇంక ఎక్కడికి వెళ్ళి ఉంటుందో కూడా తెలియదు. అదే ఇంకా దాని టైం వచ్చినప్పుడే దొరకాలి, అలా ఉంటది మా ఇంట్లో. టీవీ సెల్ఫ్ మొత్తం సర్దేసినాక సోఫాని కూడా నీట్ గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా సోఫాని అయితే ఎన్ని సార్లు దులుపుతానో రోజులో అయితే కనీసం ఒక పది పదహైదు సార్లు దులిపినా ఇంకా అది సోఫా లాగానే ఉండదు. అందరికి ఇంటి నిండా ఫర్నిచర్ ఉంటే ఇష్టం ఉంటది, నాకు మాత్రం ఇల్లు మొత్తం ఖాళీగా ఉంటేనే ఇష్టం ఉంటది అనమాట. అందుకే మాక్సిమం గోడల మీద ఫొటోస్ కూడా పెట్టడానికి ఇష్టపడను. ఎందుకో నాకు ఇల్లు మొత్తం ఖాళీగా ఉంటే ఎందుకో అంత పీస్ ఆఫ్ గా అనిపిస్తది. సోఫాని మొత్తం అంటే కవర్స్ అవన్నీ ఊరికి వెళ్ళేటప్పుడే క్లీన్ చేసేసి వెళ్ళాను కాబట్టి ఇంకా మా ఆయన ఒక్కడే ఉన్నాడు, పిల్లలు కూడా ఏం లేరు కదా గలీజ్ చేయడానికి, అందుకనే ఇంకా వాటిని ఏం ఉతుకుతలేను. ఆల్రెడీ ఎక్కువ బట్టలు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పెట్టుకుంటే పని కూడా కాదు, అందుకే ఆ వాటిని ఏమి లేకుండా ఊకే సర్దుకున్నా. ఇవి రెండు కంప్లీట్ అయిపోయినాక బెడ్రూమ్ లోకి వెళ్ళాను అనమాట. ఇంకా బెడ్రూమ్ లో బెడ్షీట్ ఇంకా మా ఆయన వాడిన వాడకున్నా ఇంకా గలీజ్ అయిందని బెడ్షీట్ ని అయితే మళ్ళీ మార్చేసాను. ఇంకా పైన బూజు గిట్ల ఏమైనా ఉంటే కూడా దాన్ని కూడా క్లీన్ చేసేసుకొని బెడ్షీట్ ని మొత్తం నీట్ గా మార్చేలోపు మా చిన్నోనికి అయితే ఫుల్ గా నిద్ర వచ్చింది. ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ కే లేచినాం అనమాట. ఫైవ్ కే బస్ ఉంటది, శ్రీశైలం బస్ అనమాట. గద్వాల నుంచి డైరెక్ట్ నాగర్ కర్నూలుకి వస్తది, లేదనుకోండి మళ్ళీ వనపర్తిలో ఆగి అక్కడ నుంచి ఇక్కడికి రావాలన్నమాట. ఆల్రెడీ నాలుగు లగేజ్లు ఉన్నాయి. ఎవరైనా కానీ అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఒక్క లగేజ్ తోనే వెళ్తాం, కానీ అక్కడ నుంచి వచ్చేటప్పుడు నాలుగు లగేజ్లు, ఇద్దరు చిన్న పిల్లలే. మళ్ళీ ఆ లగేజ్లు అన్ని బస్ లో మారవాలని నాకైతే ఇంకా ఇబ్బంది అవుతుందని direct five o'clock Srisailam bus ఉంటే డైరెక్ట్ దానికి వచ్చినా అనమాట. అందుకే పడుకోలేదు పిల్లలు కూడా, ఫోర్ కే లేపినా మళ్ళీ బాత్రూమ్ లో టాయిలెట్లు అంటారని. అందుకనే బస్ లో ఏమైనా నిద్రపోతారా అంటే బస్ లో కూడా నిద్రపోలేదు. ఎట్టెట్లోనో ఇంకా హాయిగా అయితే వచ్చేసాం అనమాట. నేను బస్ లో రావాలి అంటే ఎందుకే ఫుల్ గా భయపడతా, పిల్లలు ఎక్కడ టాయిలెట్ అంటారో బాత్రూమ్ అంటారో ఇంకేమన్నా అంటారో అని. అందుకనే వాడికి ఇంకా తినిపించాను కదా, నిద్ర కూడా వస్తుంది. స్నానాలు లేచిన తర్వాత అయితే చేపిద్దామని ఇంకా వాడిని అయితే పడుకోబెట్టేసిన. వాడు పడుకున్న తర్వాత వెంటనే ఇంకా పెద్దోని కూడా తీసుకెళ్లి పడుకోబెట్టేసా. రెండు బెడ్రూమ్స్ నీట్ గా క్లీన్ చేసేసుకొని అవి కూడా ఎక్కడివక్కడ సర్దేసుకొని ఇంకా కిచెన్ లోకి అయితే వచ్చేసాను అనమాట. లాస్ట్ లో మాత్రమే కిచెన్ పెట్టుకుంటా, ఫస్ట్ కిచెన్ పెట్టుకుంటే ఫుల్ గా అలసిపోతా. కిచెన్ ఏం డీప్ క్లీనింగ్ చేయను కానీ కాకపోతే గ్యాస్ బండ గ్యాస్ స్టవ్లు అన్ని క్లీన్ గా చేసుకుంటా. ఎందుకంటే మా ఆయన చాయ్ ఒక్కటే పెట్టుకుంటాడు కానీ దాన్ని కూడా పొంగించి పొంగించి ఇంకా గోడలకి టైల్స్ కి కింద ఉంటాడు. అందుకనే గ్యాస్ పైన మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. స్టవ్ దగ్గర నీట్ గా చేసుకుంటేనే నాకు ఫస్ట్ ఎక్కడ ఎలా ఉన్నా ఇల్లు మాత్రం నీట్ గా ఉండాలి. కిచెన్ లో మొత్తం క్లీన్ చేసుకున్న లోపు దగ్గర దగ్గర అయితే టూ అవర్స్ అయితే పడింది. ఇంకా కొన్ని గిన్నెలు కూడా ఉండే అనమాట. నేను వన్ వీక్ తర్వాత ఇంటికి వస్తే మా ఆయన గిన్నెల్ని కూడా అలానే పెట్టేశాడు. ఇంకా ఆయనకు అలవాటు లేదు, ఇంకా నేను ఏమన్నా వేస్ట్ అని నేను ఏమన్నాను. అందుకనే ఊరికి వెళ్తేప్పుడు మాక్సిమం అయితే కిచెన్ దగ్గర ఏది పెట్టను, మొత్తం క్లీన్ చేసేసుకుని వెళ్తా. ఇంకా చాయ్ ఒక్కటే పెట్టుకుంటాడు కదా, అంత హెవీగా ఏం చేయడు. కాకపోతే గ్యాస్ బండ, గ్యాస్ స్టవ్లు వీటిని అయితే కంపల్సరీ నీట్గా చేసుకుంటా వచ్చిన తర్వాత. ఎవరైనా ఇంతే కదా, ఊరికి వెళ్ళినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటారో అక్కడ కూడా ఈ ఆలోచనలే ఉంటాయి నాకు మాక్సిమం. ఇల్లు ఎలా పెట్టిండో, ఇల్లు ఎలా చేస్తున్నాడో, అంతా ఎక్కడొక్కడ వేస్తున్నాడేమో సామాను. ఇంకా నేను ఎన్ని రకాలుగా చెప్పినా మా ఆయన వినడు. అందుకని ఎందుకు వచ్చిన గొడవ, ఇంటికి వచ్చినాక ఇంకా క్లీన్ చేసుకునేది ఎటు తప్పదు అని ఫిక్స్ అయ్యే వెళ్ళిపోతా అనమాట. కాకపోతే నాకు వచ్చే దానిలో ఒకటే భయము, మా పాల్ సీలింగ్ కొంచెం ఓపెన్ ప్లేస్ లాగా ఉంటది అనమాట. పిచ్చుకలు గూళ్ళు పెడతాయి, గూళ్ళు పెడితే ఏం ప్రాబ్లం లేదు కానీ అందులో గుడ్లను కూడా పెడతాయి. అవి టప్పి టప్పి అని కింద పడుతూ ఉంటే నాకు ఇంకా ఫుల్ భయం వేస్తుంది. మనకేమో ఇంకా వాటిని అంతా చూసి ప్రశాంతంగా ఉండలేను. అందుకనే ఎందుకు వచ్చిన గొడవ అని వాటిని రానియను మాక్సిమం. అన్ని పనులు కంప్లీట్ అయిపోయే వరకు నేనేమో శ్రీశైలం బస్సు ఫైవ్ థర్టీకి ఎక్కితే ఇక్కడికి వచ్చేలోపు సెవెన్ అయింది అనమాట. సెవెన్కి వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఫేస్ వాష్ చేసేసుకొని టీ తాగేసాను. ఇంకా అంతలోపు మా ఆయన దోశ పంపిస్తే ఆ దోశ పిండి పిండి ఉంది, నాకైతే తినబుద్ధి కాలేదు. ఇంకా పిల్లలకి ఎలాగోలా తినిపించా, ఎందుకంటే పని ఫుల్గా ఉంది. ఫస్ట్ ఆ గ్యాస్ స్టవ్ అన్ని నీట్గా చేసుకుంటే గానీ వంట స్టార్ట్ చేయలేను. కానీ ఏదో ఒకటిలే అని పిల్లలకి తినిపించి పడుకోబెట్టేశాను అనమాట. ఎయిట్కి పెట్టుకుంటే లెవెన్ థర్టీ అయినా పనే అవ్వలేదన్నమాట. ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలన్నీ ఉతికి వాటిని ఆరేసేలోపు ఇంకెంత టైం పడుతుందో. మధ్యాహ్నం వంట కూడా ఉంది కదా. ఇంట్లంతా కంప్లీట్ కాగానే బయటకు వెళ్ళి చూస్తే బయట మరీ గలీజ్గా అయిపోయింది అనమాట. మా ఇంటి పక్కన ఇల్లు కడుతున్నారు, ఆ సిమెంట్ దుమ్ము ధూళి భయంకరంగా వచ్చి పడుతుంది. వాళ్ళకి ఎంత చెప్పినా ఇంకా అస్సలు అర్థం చేసుకుంటలేరు. చెప్పుల పరిస్థితి అయితే చెప్పనవసరమే లేదు. చెప్పుల స్టాండ్ లో కన్నా ఇంకా బయటనే ఎక్కువ ఉన్నాయి అనమాట. ఫస్ట్ వాటిని అయితే నీట్ గా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ వచ్చి దీన్ని అయితే ఊడుస్తున్నా అనమాట. ఇదల్లా ఫుల్ గా పళ్ళులు ఉంటాయి, అందుకని దేవుడా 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 అనుకుంటూనే ఊడుస్తున్నా అనమాట. నాకైతే ఫుల్ భయం అనమాట, బల్లు నన్ను చూస్తే భయం వేస్తుంది. ఎన్నిసార్లు చేసినా ఇంకా అదే పరిస్థితి. ఎంత దుమ్ము వచ్చిందో చూసారా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటా.